చైతన్యపురిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. చైతన్యపురి వెంట సాయినగర్ లో మూసీ వెంట సర్వే చేసి ఆక్రమణలు గుర్తించి మార్కు వేసేందుకు వచ్చిన MRDC అధికారులు, MRDC తహసీల్దార్ విద్యా బృందం అడ్డుకున్నారు స్థానికులు. ముఖ్యమంత్రి రేవంత్ ను దుర్భాషలాడుతూ నినాదాలు చేస్తూ అధికారులను ప్రశ్నిస్తున్న మూసీ పరిసర నివాసులు.
మోహన్, మోహన్. లేడీస్ మాట్లాడు, లేడీస్ మాట్లాడు, లేడీస్ మాట్లాడు.
25 సంవత్సరాల నుంచి, 25 సంవత్సరాల నుంచి ఒక్క చుక్క ఇటు పైకి రాలేదు.
గల్లీలోకి వస్తే బాగుండదు. మనిషికి జీవితంలో ఒకటేసారి కల. మనిషికి జీవితంలో ఒకటేసారి కల.
గల్లీలోకి వస్తే బాగుండదు.
కాదండి, దూరంగానే ఉన్నా సార్. మనిషికి జీవితంలో ఒకటేసారి కల ఇల్లు. డాక్యుమెంట్ ఉన్న
పర్మనెంట్ కాదమ్మా, అన్ని చూస్తున్నాం కదా వార్తలలో.
మంది ఇస్తాడా ఇది?
ఇక్కడ.
అప్పు చేసి కొన్నా, నేను అప్పు చేసి కొన్నా. ఏం చేయాలో అర్థమైతలేదు. వీడు అన్యాయంగా వచ్చిండు, గెలిపించిన మంచిగా చేస్తాడని వీడు ఇట్లా చేసిండు. రేవంత్ రెడ్డి, నీ గురించి నేను చావకపోతే ఎట్లయినా చచ్చిపోతా. రేవంత్ రెడ్డి, నువ్వు మంచిగా చేస్తావని మేము గెలిపించుకున్నాం. వరంగల్కి వచ్చి ఓటు వేసి వచ్చిన నేను అప్ అండ్ డౌన్ 400 ఛార్జీలు పెట్టుకొని పోయి ఓటేసి వచ్చినాం. రేవంత్ రెడ్డి, నీ గురించి ఇది పాపమా? కొంపలు కూలగొట్ట నీకు వచ్చినావు వీడికి. నా సావుకు కారణం నువ్వే రేవంత్ రెడ్డి. ఎప్పుడు నా ఇల్లు కూలగొడితే పెట్రోల్ పోసుకొని నేను పెట్రోల్ పోసుకొని సత్తా, నీ గురించి నేను సత్తా. రేవంత్ రెడ్డి అనుకుంటున్నావు కానీ నువ్వు ఇది చేసింది చాలా పాపం. నేను చచ్చిపోయింది అనుకో, మళ్ళా నీ బిడ్డకు, నీకు, నీ భార్యకు అందరికీ ఉసురు తలిగిపోతావు, ఉసురు తలిగిపోతావు. నీ బిడ్డ కూడా తగులుతుంది. నీ మనుమని ఎత్తుకొని నువ్వు నా మనువడని ఎత్తుకొని తిరుగుతున్నావు కదా, నా కోసం నీ మనువని కూడా తగులుతుంది, నీ బిడ్డ తగులుతుంది, నీకు తగులుతుంది, నీ పిల్లని తగులుతుంది. రేవంత్ రెడ్డి అనుకుంటున్నారా కానీ.
हेलो अम्मा, अभी तक उन लोग उन फोन करके डालो बोले तो वो डालते कहते नहीं तो चले जाते कहते।
మా ఒక్కడు ఒప్పుకుంటే వీళ్ళందరినీ ఒప్పిస్తారు. నీకు తెలీదు, ఒక్కడు ఒప్పుకుంటే వాడు ఒప్పుకున్న నీకే నొప్పి అంటారు వీళ్ళు.
అదే అర్జెంట్ కూడా.
మేడం, మేమైతే మా ఇల్లు అయితే ముట్టుకోకండి, మీకు దండం పెడతాం మేడం.
అమ్మా ఇగో వీళ్ళు ఏం చెయ్యరమ్మా, మనం పట్టడం ఏంది?
మేడం మేడం
ఇగో వీళ్ళేం చేస్తారు?
ఏం చేయాలి మేడం?
ఇగో వీళ్ళ కాలు పడితే వీళ్ళేం చేస్తారు?
ఏం చేయాలి మేడం? రివర్ బెడ్ వాళ్ళ గురించి మీకు ఎందుకండి? రివర్ బెడ్ వాళ్ళ గురించి మీకు ఎందుకు? మీరు బఫర్ జోన్లో
మా కదా.
అల్లలు.